ఓరి నీ అబ్బా, నువ్వా? మంచి ప్లేటర్ గుమస్తా దగ్గర పంపించామంటే నీ దగ్గర పంపించారంటయ్యా.
అంటే నేను మంచివాడిని కాననే ఉద్దేశం?
అమ్మ పుట్టిల్లు మేనమామకు తెలియదా అని.
ఇదిగో చూడు బాబు, ఇక్కడ రాసుకుంటారు, అక్కడ కూర్చుంటారు. ఇది ఆర్టీసీ బస్సు కాదు, ఆఫీసు.
ఓహో
లేచా కూర్చో.
అలాగే. నీ దగ్గర ఈ చమత్కారాలు కూడా ఉన్నాయా?
ఇదిగో అతివాగుడు ఆపి వచ్చిన పనేమిటో చెప్పు.
ఏం లేదండి, నా ఆస్తి పంపకాలు చేద్దాం అనుకుంటున్నాను, దాని ప్రకారం వీలు రాయాలంతే.
అంతే కదా, ఆ మాట చెప్పొచ్చు కదా.
అంతే. నా ఆస్తి ఎవరెవరు పంచాలో చెప్తాను, దాని ప్రకారం వీలు రాసి సెటిల్మెంట్ చేసేయండి.
సరే చెప్పు, రాస్తా.
రాయండి. అగా దండ పెట్టుకో.
ఎవరికి?
ఎవరు దండ పెట్టుకుంటా? కాగితాలకి. కడుపు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా?
ఇదిగో నువ్వు,
ఆస్తి పంపకాలు చేస్తుంటే మధ్యలో దండ పెట్టుకుని రాస్తాను నువ్వు.
ఇదిగో నువ్వు నోరు పరుస్తున్నావు.
అంబాజీపేటలో 5 ఎకరాల కొబ్బరి తోట, 2 ఎకరాలు మా అబ్బాయికి, 3 ఎకరాలు మా ఆవిడకి.
మీ ఆవిడకే, మా ఆవిడ కాదు. చెప్పు.
అంతర్వేదిలో 6 ఎకరాలు రొయ్యల చెరువులండి, 3 ఎకరాలు మా తమ్ముడికండి, 3 ఎకరాలు మా అబ్బాయికండి. రాశారండి.
రాశాలో చెప్పు.
తాడేపల్లిగూడెంలో ఓ తాటి తోపండి, ఓ పెంకుటిల్లండి. అది నా సెకండ్ సెటప్ రాయండి.
సెకండ్ సెటప్ప? వారిని ఇరుకుపాలెం ఫేసు ఇసకలో తొక్క. ఇంత లా చదువుకున్నాను, ఈ లెవెల్లో ఉన్నాను, ఇంతవరకు నాకు సింగిల్ సెటప్ లేదు, నీకు సెకండ్ సెటప్ కూడానా?
అంతే మరి, నీ ఫేస్ చూస్తే ఎవరికి పిల్లని వాళ్ళనిపించదు.
మరి
చూడు చిన్నమ్మ పాడు పిల్లడు పైకి పైకి పడతానంటాడు అనాలనిపిస్తుంది మరి.
ఇదిగో నువ్వు పర్సనల్ విషయాలు మాట్లాడదు ఇక్కడ.
విశాఖపట్నం సముద్రం, బెంగళూరు రాజాగారి కోట
అరే ఓరి నీ ఆస్తులు తగలయ్యా. ఒరేయ్, నువ్వు టాటాకు తమ్ముడువా, బిర్లాకు బావమరిదివా? అచ్చరే గాని ఇప్పుడు నువ్వు చెప్పిన ఆస్తులు పాస్తులు తాలూకు దస్తావేజులు గట్రా ఎక్కడున్నాయి?
ఎక్కడుంటాయండి? వాళ్ళ దగ్గర ఉన్నాయి.
వాళ్ళ దగ్గర ఉండవేమిట్రా?
అదేనండి, రేపటి నుంచి సంపాదించుకోవాలా, ఆ తర్వాత వీళ్ళు రాయించుకోవాలా.
రేపటి నుంచి సంపాదించాలా? దానికోసం నన్ను ఇక్కడ కూర్చోబెట్టి పేజీలు పేజీలు విల్లు రాయిస్తున్నావా? రే, అసలు నేను నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను రా?
ఇందాక చెప్పాను కదండి.
ఏమని?
చూడు మిన్నమ్మ వాడు పిల్లడు.
చంపుతా.